ప్రజెంట్ మనం మడకశిరలో ఉన్న పోస్ట్ ఆఫీస్లో అయితే ఉన్నాం. పోస్ట్ ఆఫీస్లో కొన్ని స్కీమ్స్ అయితే ఉన్నాయి. అవి ఏవే ఉన్నాయో మనం ఎంప్లాయ్ అయినటువంటి రామన్న గారిని కనుక్కొని తెలుసుకుందాం. అన్న చెప్పండి, బీమా పథకాలు ఏమైనా ఏమున్నాయి?
మొదట మీకు నమస్కారము. పోస్టల్ డిపార్ట్మెంట్లో తపాలా జీవిత బీమా అని ఉంది. ఓన్లీ ఎంప్లాయీస్కి మాత్రమే ఉంటుంది. ఈ డిపెండింగ్ అపాన్ ఏజ్, దీనివల్ల వయసు సంబంధించి ప్రీమియం క్యాల్కులేట్ చేస్తారు. దీనివల్ల యూజెస్ ఏమంటే లైఫ్ రిస్క్ ఉంటుంది, సేవింగ్స్ ఉంటుంది, తర్వాత ఇన్కమ్ ట్యాక్స్ పర్పస్ ఉంటుంది. ఈ మధ్య కాలంలో అది డిగ్రీ హోల్డర్స్ కూడా మనకి ఎలిజిబిలిటీ చేసినారు. ప్రొఫెషనల్ కోర్సు, డిగ్రీ హోల్డర్స్, తర్వాత సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ వాళ్ళకు కూడా ఎలిజిబిలిటీ చేసినారు. చాలా ఉపయోగం. తపాలా జీవిత బీమా అంటారు.
అంటే ఎంప్లాయ్ అయ్యే ఉండాలా? ఎంప్లాయ్
ఎంప్లాయ్ అయ్యి ఫస్ట్ ఎంప్లాయీస్కి ఇచ్చినారు, ఇప్పుడు డిగ్రీ హోల్డర్స్ కూడా ఇచ్చినారు.
ఎవరైనా సరే డిగ్రీ
ఎవరైనా 1895 నుంచి ఉంది ఈ పథకం.
ఈ స్కీమ్.
1895 నుంచి ఈ పథకం ఉంది.
ఓకే.
ఆ తర్వాత ఈ స్కీమ్ ఉపయోగాలు ఇవి. తర్వాత రూరల్కి ఏమీ లేదనుకోద్దండి, రూరల్ కూడా ఉంది. రూరల్ లైఫ్ RPLI అంటారు, రూరల్ పోస్టల్ లైఫ్ ఇన్సూరెన్స్ అంటే గ్రామీణ తపాలా జీవిత బీమా అని ఉంటుంది. దీనికి బోనస్ రేట్ వచ్చి 4,800 సంవత్సరానికి చేయొచ్చు. మాక్సిమం 10 lakhs వరకు చేయొచ్చు. రూరల్ దీనికి సేవింగ్స్ ఉంటుంది, ఇన్కమ్ ట్యాక్స్ ఉంటుంది, లైఫ్ రిస్క్ ఉంటుంది.
ఒకవేళ ఎంప్లాయ్ అంటే ఇన్కమ్ ట్యాక్స్ పరంగా కూడా మనకి వాళ్ళు ఓకే,
మనకి ఎలిజిబిలిటీ వస్తుంది. సేవింగ్స్ కింద చూపించుకొని మన ఇన్కమ్ ట్యాక్స్ రికవరీ చేసుకోవచ్చు.
రికవరీ చేసుకోవచ్చు.
దీంతో పాటు IBPB అనే ఒక ఇంట్రడక్షన్ మా డిపార్ట్మెంట్లో ఒక వింగ్ ఉంది. అంటే ఇండియన్ పోస్టల్ పేమెంట్ బ్యాంక్ అని. ఈ సర్వీసెస్ వచ్చినప్పటి నుంచి door step charges, door step services అన్ని ఎలిజిబిలిటీ వచ్చినాయి.
అలాగే మన పోస్ట్ ఆఫీస్లో ప్రమాద బీమా పథకాలు ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి, ప్రమాద బీమా పథకాలు ఉన్నాయి. మొదట 10 లక్షలకు మాత్రమే ఉండింది, ఇప్పుడు 15 లక్షల వరకు చేసినారు. 420 రూపాయలు పర్ యానం, అంటే సంవత్సరానికి 420 రూపాయలు. నెలతో కంపారిజన్ చేసుకుంటే 30 to 40 rupees మాత్రమే పడుతుంది ఒక నెలకి. బట్ ఆ 420 రూపాయలు వాపసు రాదు. ఏమన్నా జరగరాని జరిగి యాక్సిడెంట్ అయితే 10 లక్షల రూపాయలు, అక్షరాల 10 లక్షల రూపాయలు చనిపోయిండే నామినీకి ఇస్తారు.
ఓకే.
ఆ డిజిటల్ అకౌంట్ ఉంటుంది. ఆ నామినీకి అక్షరాల బాండ్ కూడా మెయిల్కి వస్తుంది. అక్షరాల 10 లక్షలు వస్తుంది. 799 రూపాయలు కడితే పర్ యానం 80 రూపాయలు అవుతుంది నెలకి. 15 లక్షలు వస్తాయి. ఈ మధ్య కాలంలో మడకశిరలోనే 3 క్లెయిమ్స్ జరిగినాయి. 3 క్లెయిమ్స్ కి అమౌంట్ వచ్చింది 10 లక్షలతో.
ఒకవేళ హాస్పిటల్ ఏమన్నా?
హాస్పిటలైజేషన్ అయితే 1,00,000 రూపాయల వరకు ఇస్తారు.
Okay.
Hospitalisation daily ఛార్జీలకి, రానుకోని ఛార్జీలకి హాస్పిటల్ ఫీజు 1000 రూపాయలు ఇస్తారు. దీంట్లో ఇంకో బెనిఫిట్ ఏమంటే ప్యారలైజ్డ్ అంటే పెరాలసిస్ కొడితే 10 lakhs ఇస్తాడు. మనిషి బతుకున్నా కానీ 10 lakhs ఇస్తారు.
10 lakh, 10 lakh.
ఇంకోటి యాక్సిడెంట్ అయ్యి చనిపోకుండా అంగఛేదన అంటే ఏదైనా వన్ ఆఫ్ the part, A part అన్నా కానీ అంగఛేదన జరిగితే అప్పుడు కూడా 10 lakhs ఇస్తారు, 15 lakhs ఇస్తారు.
Physically challenge.
మనం సమ్మజోడు ఎంత చేసినామో ఆ నామినీకి అంత అమౌంట్ ఇస్తారు.
Okay.
ఇది చాలా బెనిఫిట్. ఈవెన్ స్నేక్ బైట్ తో చనిపోయిన వాళ్ళకి, యాక్సిడెంటల్ తో చనిపోయినకి, మిద్దెపై నుంచి కింద పడిపోయి చనిపోయిన వాళ్ళకి, ఇలా అందరూ న్యాచురల్ డెత్, హార్ట్ అటాక్ కాకుండా, యాక్ట్ ఆఫ్ గాడ్, ఈ న్యాచురల్ డెత్ కాకుండా ఏం జరిగినా కానీ ఇది వస్తుంది.
ప్రమాదశాత్తు ఏం జరిగినా కూడా. ఓకే.
ఇది ఒక స్కీమ్ ఉంది. ఈ స్కీమ్స్ ఈ గ్యాప్ పాలసీ అంటారు, ఐబీపీబీ ప్రమాదవశాత్తు పాలసీకి న్యాచురల్ డెత్ అంటే సహజ మరణానికి మాత్రం వర్తించదు.
ఓకే.
మిగతా ఏ యాక్సిడెంటల్ ఏమి జరిగినా కానీ వర్తిస్తుంది.
ప్రమాదశాత్తు జరిగిన దానికి మాత్రం. ఓకే.
హాస్పిటలైజేషన్ అయినా కానీ హాస్పిటల్ ఖర్చు కూడా 1 lakh వరకు ఇస్తారు. ఇంకా హాస్పిటలైజ్ చేసి పిల్లలకి ఎడ్యుకేషన్ కూడా 1.5 1 lakh 1 lakh వరకు ఇస్తారు. అది కూడా ఉంది.
పోస్టల్ డిపార్ట్మెంట్లో ఇంకా వేరే పథకాలు ఏమైనా ఉన్నాయా?
ఆ తపాలా ఆఫీస్లో మొదటి నుంచి ఇప్పుడు వరకు చాలా పథకాలు ఉన్నాయి. వెరీ వెల్ నోన్ అంటే అందరికీ పరిచయం ఉండే పథకాలే. అదే జనాలకు కొంచెము పబ్లిసిటీ తక్కువ వలన అవగాహన లేకపోతుంది.
అవగాహన లేకపోయింది.
SV అకౌంట్ అంటే సేవింగ్స్ అకౌంట్, దానికి సంవత్సరానికి ఒకసారి వడ్డీ వేస్తారు. మనం ఎప్పుడు కావాలన్నా డబ్బులు వేసుకోవచ్చు, తీసుకోవచ్చు. ఏటీఎం ఫెసిలిటీ ఉంటుంది, ఆన్లైన్ కోర్ బ్యాంకింగ్ ఉంటుంది, అన్నీ ఉంటాయి. బట్ ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు బ్యాంక్ ఆఫ్ ఇండియాలో 2.9% వడ్డీ వస్తుంది. ఓన్లీ పోస్టల్ డిపార్ట్మెంట్లో మాత్రమే యాన్యువల్ ఇంట్రెస్ట్ 4% వస్తుంది SV అకౌంట్.
ఎస్బీఐ
దాంతోపాటు రికరింగ్ డిపాజిట్ అని ఉంటుంది, అంటే ఆర్డీ అంటాం. ఆర్డీ అంటే అందరికీ తెలిసి ఉంటుంది. 6.7 రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్తో మనం 5 ఏళ్ళు కంటిన్యూ కడితే 6.7 రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఆర్డీ అని ఉంటుంది, అది ఉంది. తర్వాత కిసాన్ వికాస్ పత్ర ఉంటుంది. ఇది అంతే, అదర్ కంపారిజన్ ఏ బ్యాంకులతో కంపారిజన్ చేసుకున్నా డబుల్ అవుతుంది. కిసాన్ వికాస్ పత్ర కేవీపీ బాండ్ అంటారు. 1,00,000 రూపాయలు పెడితే 9 సంవత్సరాల 7 నెలలు 9 years 7 months కి డబల్ అవుతుంది. ఇది లీస్ట్ పీరియడ్ అన్ని comparison other departmental other banks.
అన్ని compare.
తర్వాత ఎన్ఎస్సి అని ఉంటుంది, ఎన్ఎస్సి నేషనల్ సేవింగ్ స్కీమ్. ఇది ఇన్కమ్ ట్యాక్స్ టర్మ్ అవుతుంది. ఇది 5 years ఉంటుంది. 7.7 interest rate. Actually 5 years కి ఇంత రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఏ డిపార్ట్మెంట్ లేదు, మా గవర్నమెంట్ సెక్టార్లో మాత్రమే. మా పోస్ట్ ఆఫీస్ మాత్రం 7.7 ఇంట్రెస్ట్ రేట్ వస్తుంది. దీని తర్వాత పీపీఎఫ్ అని ఉంటుంది, పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్ అని. ఇది 7.5 interest rate, 7.7 interest రేట్తో 15 ఏళ్ళు కట్టాల. మినిమం డిపాజిట్ 1000 రూపాయల సంవత్సరానికి, మాక్సిమం 1.5 lakh వరకు కట్టచ్చు. తర్వాత అది 15 ఏళ్ళు కట్టాలి, అది 7.7 ఇంట్రెస్ట్ రేట్తో అది వస్తుంది. తర్వాత సుకన్య సమృద్ధి, ఇది వెల్ పాపులర్. ఈ మధ్య కాలంలో మోదీ ఇనాగ్రేషన్ చేసినట్టు 9 years back Sukanya Samriddhi Yojana. దీని పీరియడ్ వచ్చి 21 years. మనం కట్టేది వచ్చి 15 years మాత్రమే కట్టాల. ఇంకా 6 years lock period ఉంటుంది. Minimum 250 rupees per annum, maximum 1.5 lakh rupee కట్టాల. ఫర్ ఎగ్జాంపుల్ మీరు మాక్సిమం 1.5 lakh rupee కట్టినారనుకోండి పర్ యానం, మీరు 23 lakhs అవుతుంది కట్టేది 15 years గాను. 6 years, after 6 years totally 21 years మేము వచ్చి 40 lakhs కలుపుకొని 63 lakhs, అక్షరాల 63 లక్షలు ఇస్తాం. మినిమం 1000 రూపాయలు కట్టినారనుకోండి, సంవత్సరానికి 12,000 అవుతుంది. 15 సంవత్సరాలకు 1,80,000 అవుతుంది. మేము 3,40,000 కనుక్కొని 5,67,000 వస్తుంది.
ఈ సుకన్య సమృద్ధి స్కీము, మళ్ళీ ఆర్డి, SV, సుకన్య సమృద్ధి, మహిళా సమ్మాన్ అని రీసెంట్గా 2 ఇయర్స్ బ్యాక్ స్టార్ట్ చేసినాడు. మా ఓన్లీ లేడీస్కి మాత్రమే ఉంటుంది మహిళా సమ్మాన్ యోజన అనేసి. ఇది మామూలు 2 ఇయర్స్, మామూలు 5 ఇయర్స్ 7.5 ఇంట్రెస్ట్ రేటు. ఈ మహిళా సమ్మాన్కి మాత్రం 2 ఇయర్స్కి లేడీస్కి 7.5 ఇంట్రెస్ట్ రేట్ వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ మాక్సిమం 2 ల్యాక్స్ కన్నా ఎక్కువ పెట్టేది లేదు. 2 ల్యాక్స్ పెట్టినాం అనుకోండి, 7.5 ఇంట్రెస్ట్ రేట్తో 32,044 రూపాయలు వస్తుంది. అక్షరాల ఇది అదర్స్ పబ్లిక్ సెక్టర్లో ఎక్కడ, గవర్నమెంట్ సెక్టర్లో ఈ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎక్కడా లేదు.
ఎక్కడ
అవగాహన రాహిత్యం వల్ల కొంచెం జనాలకి పబ్లిసిటీ తక్కువైంది.
కొంచెం దాని ఇండియాలో మొత్తం మనకి పోస్ట్ ఆఫీసులు ప్రతి 5 కిలోమీటర్లకు ఒక్కటి ఉంటాయన్న. మన నియోజకవర్గంలో కూడా ఎన్ని ఉన్నాయి?
మన పోస్ట్ ఆఫీసు ఇది purely central government, not public sector, private sector, purely central government. Railway department వదిలిన తర్వాత second highest employees in postal department.
Central.
దాదాపు జీడిఎస్ గ్రామీణ డాక్ సేవకులు 3 లక్షలు, డిపార్ట్మెంట్ ఎంప్లాయీస్ 3 ల్యాక్స్, మొత్తం కలిపి 6 లక్షల ఎంప్లాయీస్ ఉంటారు.
అవును.
రైల్వేలో 13 ల్యాక్స్ ఉంటారు. ప్రతి 5 కిలోమీటర్లకి ఒక తపాలా పోస్ట్ ఆఫీస్ ఉంటుంది. ఈ నెట్వర్క్ ఈవెన్ రైల్వే కూడా ఉండదు. ఇండియా మొత్తం కలిపి 1,45,000 పోస్ట్ ఆఫీస్ ఉన్నాయి. డిపార్ట్మెంట్ పోస్ట్ ఆఫీసులు, గ్రామీణ తపాలా పోస్ట్ ఆఫీస్ కలిపి 1,45,000 ఉన్నాయి. టోటల్ 8 ల్యాక్స్ ఎంప్లాయీస్ ఉన్నారు. కాబట్టి services very near to house, door step services purely availability ఉంటుంది. అంత నెట్వర్క్ ఉంటుంది మా డిపార్ట్మెంట్. ఈ పోస్ట్ ఆఫీస్ స్కీమ్స్ గురించి కానీ, ఐబీబీ స్కీమ్స్ గురించి కానీ మీకేమన్నా డౌట్లు ఉంటే నియర్ బై పోస్ట్ ఆఫీస్ ఎక్కడ గ్రామీణ ప్రాంతాల్లో ప్రతి 5 కిలోమీటర్లకి, ప్రతి మండలానికి, ప్రతి పంచాయతీకి పోస్ట్ ఆఫీసులు ఉంటాయి. ఆడ మా ఎంప్లాయీస్ ఉంటారు. వాళ్ళు అన్ని వివరించి చెప్పి మీకు సర్వీస్ చేయగలరు. ఏం డౌట్ ఉన్నా క్లియర్ చేస్తారు.